తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు, అంటే తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ ఆసరా మరియు చేయూత పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్తో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగింది. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక మనకి ముఖ్యంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అధికారికంగా ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు, ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ మనకి 18 నుంచి 20 జిల్లాలలో మాత్రమే కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకి జీవో అనేది విడుదల చేస్తూ ఉత్తర్వాలు జారీ చేయడం అనేది జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి కొత్త పెన్షన్లు ముఖ్యంగా అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏ తారీఖు వరకు, ఏ నెల వరకు ఖాతాలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, అంటే ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి తీపి కబురు అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటి నుంచి వీరికి పెన్షన్ డబ్బులు సంబంధించిన పెన్షన్ ఖాతాలలో పెన్షన్ డబ్బులు మనకి నెల నెల కట్ అయిన వారికి కూడా జమ చేసే పరిస్థితికి తేవద్దని మనకైతే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి నెల నెల కట్ కాకుండా నేరుగా ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది జమ చేయాలని, ఎటువంటి పరిస్థితిలో మనకి ఆ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేయకుండా మనకి వాయిదాలు వేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనకి ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి ఈరోజు కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా, మనకి ముఖ్యంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఎప్పటిలోగా పూర్తి స్థాయిలో ఈ పెన్షన్లు అనేది జమ చేస్తారు అన్నదానిపై మనం ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అయితే మీకైతే ఈ వీడియోలో పూర్తి స్పష్టత సమాచారం అనేది అందించడానికి ప్రయత్నిస్తాను. సో దానికోసం మీరు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో అప్పుడే నేను చెప్తున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు అర్థమవుతుంది. సో తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరిదాకా చూసి మన ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇక మనకి మే చివరి వారం, అంటే మే 31వ తారీఖు లేదంటే జూన్ మొదటి వారం నుంచి తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ₹4016, కొత్త పెన్షన్లు ₹6016 పంపిణీ చేసే ప్రక్రియ ముంగట పెట్టుకుంటుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేబినెట్ మీటింగ్ సమావేశంలో బడ్జెట్ రూపంలో కూడా తేల్చి దిద్దడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మొదటి వారం లేదంటే మనకి 31వ తారీఖు మే నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి అధికారికంగా అఫీషియల్ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి డబ్బులు అనేది మీ ఖాతాలో నేరుగా జమ కావడానికి, అంటే కట్ కాకుండా ఉండాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ updates అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడే మీ ఖాతాలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరైతే తెలుసుకోవచ్చు. సో ఇక ఈరోజు ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలోనైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అవి మనకి పాత పెన్షన్లే జమ అవుతున్నాయి. అంటే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఏప్రిల్ మొదటి వారం నుంచి అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక మనకి ఏప్రిల్ చివరి వారం వరకు ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో అనేది జమ అవుతాయి. సో ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.